స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా స్థాయిలో నిర్వహించబడే క్రీడా పోటీలకు సన్నద్ధం కావడానికి కావలసిన క్రీడా సామాగ్రి లేదనే విషయాన్ని తూప్రాన్ బాలుర గురుకుల మరియు కళాశాల నవీన్ GMR వరలక్ష్మి ఫౌండేషన్ వారిని సంప్రదించగా GMR వరలక్ష్మి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో G M R Pochampally express highway manager Venkataramana మరియు మిగతా హైవే సిబ్బంది చేతుల మీదుగా క్రీడా సామాగ్రిని పంపిణీ చేయడం జరిగింది.
మాక్సిమం ప్రైజెస్ మనకే రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అది నా స్వార్థం. అక్కడ ఉండేటప్పుడు అక్కడ ఉండేటప్పుడు మన పిల్లలే తీసుకుంటున్నారంటే I feel very happy అనమాట. అందుకనే నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, టెన్షన్తో ఆడద్దు, ఫ్రీ మైండ్ ఆడండి. కప్పు కొట్టాలి అనే ప్రయత్నంలోనే ఉండాలి. డెఫినెట్గా ఇది విన్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న తప్పు చేస్తున్నప్పుడు మనకు ఆట పోతుంది. అది కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టీం వర్క్. టీం లేకపోతే ఏ పని చేయలేం, ఎంత ఇదైనా కూడా సక్సెస్ అవ్వదు. సో టీం వర్క్ ఎక్కువైంది, టీం ప్లానింగ్ ఎక్కువైంది, కోఆర్డినేషన్ పర్ఫెక్ట్ ఎక్కువైంది. డెఫినెట్గా you will get more more and more prizes, I think so. Best ఏంటంటే మీ బెస్ట్ ఎఫెక్ట్స్ మీకు ఇవ్వండి, తగినంత వదిలేయండి. ఇన్ కేస్ ఏదైనా కూడా అది మన దగ్గర కాబట్టి don't worry. First అయితే టీం వర్క్ చేయండి, కోఆర్డినేషన్ చేసుకోండి, కాన్ఫిడెంట్గా ఆడండి. డెఫినెట్గా మ్యాక్సిమం
పీటీ కోచ్ పట్నాయక్ సార్ మాట్లాడు. ఇప్పుడు అన్నారు కదా మీరు కోచింగ్ ఇస్తారు. యాక్చువల్గా మనకి లాస్ట్ టైం సపోర్ట్ చేశారు అనే ఉద్దేశంతో కాదు, మన స్కూల్ అని ఒక ఉద్దేశంతో ఇంకా సపోర్ట్ చేశారు. అట్లనే మిగతా పిల్లలతోటి కలిసి మన లెవెల్లో ఒక సెవెంటీన్ ఎయిటీన్ స్కూల్స్ వచ్చి ఇక్కడ కాంపిటీషన్స్ అవుతున్నాయి. Kho kho, kabaddi, volleyball, boys and girls seventeen, under fourteen, under seventeen. దాని గురించి కూడా ఒక రిక్వెస్ట్ పెట్టారు. పార్టీ మీద ఇప్పుడే పంపిస్తున్నా, కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అనుకుంటున్నాను. సీఎం సార్ కూడా ఒక చిన్న ఒక మెసేజ్ పెట్టిస్తే ఆడియన్స్కి ఇంకా దానికి ఒక బలం చేకూరుతుంది. డెఫినెట్లీ అది కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ సార్ చెప్పినట్టుగా టీం వర్క్ ఇదంతా డెఫినెట్లీ ఇంత టీం వర్క్తోనే మేమంతా వర్క్ చేస్తున్నాం కాబట్టి మా సైట్లో అన్ని మ్యాచ్ అన్ని కవర్ చేస్తున్నాం, అన్ని లెటర్స్ కానీ ఇవి కానీ ఆ టీం వర్క్ కూడా మీకు కూడా ఉండాలి. అండ్ ఎందుకంటే ఫర్ the mission మా మా దగ్గర ఉన్న స్కూల్ కాబట్టి మాకే రావాలని ప్రైజెస్ ఉంటుంది కాబట్టి
మా దగ్గర ఉన్న స్కూల్ కాదు, మా స్కూల్ అనేది
దాన్ని కొంచెం కోఆపరేట్ చేయండి. అండ్ మెయిన్గా పీటీ సార్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉంటారో డెఫినెట్లీ ఫాలో అవ్వాలి. ఖోఖో కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ సార్ చెప్పిన గైడ్లైన్స్ అన్ని పెట్టుకోండి. భీమిలి కబడ్డీ భీమిలి కబడ్డీ అది మైండ్లో ఉంటే డెఫినెట్. ఇంకా మీకు వాలీబాల్ ఒక్కరు ఇద్దరు అక్కడ అక్కడ ఒకళ్ళు బాల్ బ్యాట్ ఒకళ్ళు రండి, ఒకరు రండి. ఒకరు ఇక్కడ రా, రండి అమ్మా. సరే.